మహాభారతంలో భీష్ముడి గురించి అరుదుగా వినబడే కథల్లో ఒకటి భీష్ముడు మరియు అంబా కథ. ఇది భీష్ముడి జీవితంలో కీలకమైన సంఘటన మరియు అతని త్యాగం, కర్మబంధం గురించి లోతైన విషయాలను తెలిపేది. భీష్ముడు కురుకుల వంశానికి సర్వస్వం అర్పించిన యోధుడు. అతని తండ్రి శాంతనుకి ఇచ్చిన ప్రతిజ్ఞ వల్ల అతను జీవితాంతం అవివాహితుడిగా ఉండి కురువంశానికి అంకితమైనవాడు. ఒక సందర్భంలో భీష్ముడు తన సోదరుడు విచిత్రవీర్యుని వివాహం కోసం కాశీరాజు యొక్క ముగ్గురు కూతుళ్లను స్వయంవర సమారంభం నుండి బలవంతంగా తీసుకువచ్చాడు. ఆ ముగ్గురు కూతుళ్లలో అంబ, అంబిక, అంబాలిక ఉన్నారు. అంబ తన మనసులో శల్వరాజును ప్రేమించేది. ఆమె స్వయంవరంలో శల్వుని కొరకు వచ్చి భీష్ముడి చేత పట్టుబడింది. భీష్ముడు దీనిని తెలుసుకున్నాక అంబను వదిలి ఆమె ప్రేమించిన శల్వుని వద్దకు పంపించాడు. అయితే శల్వుడు అంబను తిరస్కరించాడు. నువ్వు భీష్ముడి చేతిలో బలవంతంగా పట్టుబడినావు, ఇప్పుడు నేను నిన్ను స్వీకరించలేను అని శల్వుడు చెప్పాడు. అంబ ఈ తిరస్కారంతో బాధపడి భీష్ముని వద్దకు తిరిగి వచ్చింది. అంబ భీష్ముడిని ఆమెను వివాహం చేసుకోవాలని కోరింది. కాని భీష్ముడు తన ప్రతిజ్ఞను ఉల్లంఘించలేనని అవివాహితుడిగానే ఉండి కురువంశాన్ని సేవ చేయడమే తన ధర్మం అని చెప్పాడు. అంబ ఈ నిర్ణయంతో తీవ్ర నిరాశకు లోనై భీష్ముడిని శపించింది. నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు, నువ్వు కూడా యుద్ధంలో నీ వాక్కు తప్పకుండా మరణిస్తావు అని అంబ శపించింది. ఈ శాపం ఆమె జీవితంలో బలమైన సంకల్పంగా మారింది. అంబ భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా భీష్ముడిని ఎదిరించగల శక్తి లేకపోవడంతో ఆమె తపస్సు చేయడం ప్రారంభించింది. చివరికి ఆమె శివుడు ప్రసన్నమై, నీ శాపం తప్పకుండా నెరవేరుతుంది. భవిష్యత్తులో నువ్వు ఒక యోధుడిగా పుడతావు, ఆ జన్మలో భీష్ముడిని సంహరిస్తావు అని వరమిచ్చాడు. తదుపరి జన్మలో అంబ శిఖండినిగా పుట్టింది. మహాభారత యుద్ధంలో శిఖండిని చూశాక భీష్ముడు తన ఆయుధాలను పడేశాడు. ఎందుకంటే శిఖండిని తన పూర్వజన్మలో అంబ అని తెలుసుకున్నాడు. ఈ కారణంగా అర్జునుడు భీష్ముడిని నిరాయుధుడిగా పోరాడించి అతన్ని అస్త్రాలతో కూల్చగలిగాడు.